ఫైనల్గా తెలంగాణ బీజేపీ అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా?
మా పార్టీ గట్ల నేనున్నానా ఇంకో ఆయన ఉన్నానా కాదు. మా పార్టీ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టానో, ఏ హోదా కల్పించాలి, ఏ బాధ్యత ఇవ్వనో అదంతా మా హైకమాండ్ చెప్తుంది. 4 రోజులుగా రైల్వే మంత్రి గారితో, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారితో, అదేవిధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్తో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. Malkajgiri పార్లమెంటు పరిధిలో అనేక రకాల పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. కొన్ని ఇండస్ట్రీస్ ఏమో గొప్పగా నడుస్తూ ఉన్నాయి, కొన్ని ఐడిపిఎల్ లాంటి, హెచ్ఎంటి లాంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా మూతపడ్డాయి. ఈరోజు ఇండస్ట్రీస్ మంత్రిని కలుసుకొని Malkajgiri పార్లమెంటు పరిధిలో ఉంటున్న ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో నడుస్తున్న వాటిని మరింత గొప్పగా నడిపే ప్రయత్నం చేయాలని, ఏ ఇండస్ట్రీస్ అయితే మూతపడ్డాయో ఆ ఇండస్ట్రీస్ జాగలో, ఆ ఇండస్ట్రీస్ దగ్గర కొత్త ఇండస్ట్రీస్ రూపకల్పన చేసి కొత్త ఇండస్ట్రీస్ నెలకొల్పి వేలాది మంది, లక్షలాది మంది నిరుద్యోగులకి ఉపాధి కల్పించే చర్య చేపట్టాలని, ఇవాళ ఇండస్ట్రీస్ మూతపడంగానే డిజిన్వెస్ట్మెంట్ కింద అమ్ముకునే ప్రయత్నం చేయొద్దని, చాలా కాస్ట్లీ భూములలో, కాస్ట్లీ భూములు కాబట్టి ఈ భూములలో ఇప్పటి అవసరానికి తగ్గట్టుగా, ఇప్పటి డిమాండ్ తగ్గట్టుగా ఇండస్ట్రీస్ నెలకొల్పాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు.